హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. నోటికి రుచిగా, కారంగా, పుల్లగా ఏమన్నా తినాలనిపించినప్పుడు గోంగూరతోటి ఈ స్నాక్స్ని ట్రై చేయండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలండి, వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. వీటిని సాంబార్లోకైనా, రసంలోకైనా, పప్పుచారులోకైనా నంచుకోవడానికి చాలా బాగుంటాయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఇవ్వడానికైనా, అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళైనా, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ టేస్టీ అయిన స్నాక్స్ కోసం ముందుగా గోంగూరను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పుతోటి కొలతగా తీసుకోవాలి. ఒక కప్పు గోంగూరను తీసుకోండి. అలాగే ఒక ఆరు పచ్చిమిరపకాయలు, అంగుళం అల్లం ముక్కని శుభ్రంగా వాష్ చేసి రెడీ చేసుకోండి. మీరు పచ్చిమిర్చి ఎక్కువ తినేవాళ్ళైతే రెండు ఎగస్ట్రా అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుందాము. అలాగే శుభ్రంగా కడిగిన గోంగూరను కూడా మిక్సీ జార్లో వేసుకుని నీళ్లు పోయకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ కానీ ప్లేట్ని కానీ తీసుకుని ఇందులోకి రెండు కప్పుల దాకా godhuma Pindini వేసుకోండి. అలాగే అదే కప్పుతోటి ఒక పావు కప్పు దాకా బియ్యం పిండిని వేసుకోండి. ఇందులోకి బియ్యం పిండి వేసుకోవడం వలన ఇవి స్నాక్స్ చక్కగా క్రిస్పీగా ఉంటాయండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఇక్కడ ఒక పావు కప్పు దాకా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి చేత్తోటి ఇలా రఫ్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక గ్రైండ్ చేసుకున్న గోంగూర పేస్ట్ని పిండిలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ గోంగూర పేస్ట్ కూడా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ పిండిలోకి నీళ్ళేమీ పోయవలసిన అవసరం లేదండి. మనకి గోంగూరలో ఉన్న తేమ సరిపోతుంది. మనం కన్సిస్టెన్సీ అనేది చపాతీకి ఎలాగైతే పిండిని ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కలిపిన పిండిని నాలుగు భాగాల కింద సపరేట్ చేసుకోండి. నాలుగు భాగాల కింద సపరేట్ చేసుకున్నాక ఇందులో నుంచి ఒక భాగాన్ని తీసుకుని చపాతీ కింద రోల్ చేసుకోండి. మరీ పలచగా వద్దండి, అలాగని మరీ మందంగా కాకుండా కొద్దిగా మధ్య స్థానంలో ఉండేలాగా రోల్ చేసుకోవాలి. ఈ మందంలో చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలాంటి మూతను కానీ లేదా కప్పును కానీ తీసుకుని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ షేప్లో కట్ చేసుకోండి. ఇలా నాలుగు భాగాల కింద కట్ చేసుకున్నాక సైడ్లో ఉన్న పిండిని కూడా తీసేసుకుని మళ్ళీ పిండిలో కలుపుకుని ఇదే విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫోర్కుని తీసుకుని రెడీ చేసుకున్న వాటిని ఈ విధంగా హోల్స్ పెట్టుకోండి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వలన ఇవి ఎక్కువ ఆయిల్ పీల్చవు. ఆయిల్లో వేసినప్పుడు చాలా చక్కగా పొంగుతూ చక్కగా క్రిస్పీగా వస్తాయండి. అలాగే మిగిలిన పిండిని కూడా ఈ విధంగా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెడీ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుందాము. ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నే వేసుకోండి. వీటిని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ని ఎక్కువ హీట్లో కాకుండా తక్కువ హీట్లో కాకుండా మోడరేట్ హీట్లో ఎట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే ఇవి మనకి చక్కగా లోన వరకు వెళ్ళి ఆయిల్ బాగా ఉడుకుతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఆయిల్లో నుంచి తీసేసి మిగిలిన వాటిని కూడా ఈ విధంగానే వేసుకుని ఫ్రై చేసుకోవడమేనండి.
ఆయిల్ నుంచి తీసిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత గాలి చొరబడిన డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మీకు ఇష్టమైతే వీటిపైన కొద్దిగా కారము, సాల్ట్ కూడా చల్లుకోవచ్చండి. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళైతే అలా కూడా టేస్ట్ బాగుంటుంది. పిల్లలకైతే స్నాక్స్గా ఇవ్వడానికైతే బాగుంటాయండి. ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి ఒక గంట కష్టపడ్డామంటే వన్ మంత్ వరకు తినేవచ్చండి. అంత బాగుంటాయండి. పుల్లగా, కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చెప్తానని కాకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ కూడా ఎక్కువ పేర్చవండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారండి. మన ఛానల్లో ఎలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టుకు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టుకు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంతకన్నా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.